కవిత, మొన్న నువ్వు షాపింగ్ మాల్లో 5000 పెట్టి శారీ కొన్నావే, అది నాకు ఇస్తావా? ఫంక్షన్ పోతున్నా.
అదా, సరేలే లక్ష్మి, ఇస్తాలే.
అట్లనే నువ్వు ఏదో కర్రీ చేస్తున్నట్టున్నావు, మా ఆయన ఫంక్షన్కి రావట్లేదు, మళ్ళీ నేను యాడ చేసి పోదును లేబ్బా, రొంత కర్రీ చేసి మా ఆయనకి.
సరేలే లక్ష్మి.
కవిత, ఏం చేస్తున్నావు? ఇదో ఇట్లా మిక్సీకి వేసి ఇది. నాకు అట్లే జ్యువెలరీ కావాలా, తీసుకొని రా. పాతవి ఇచ్చావు, కొత్తవి తీసుకురా. మొన్న తీసుకున్నావే షాపింగ్ మాల్లో, అవి తీసుకురా పో.
సరే.
ఎవరు కవిత అమ్మా?
నా కర్మగాలి పక్కింట్లో చచ్చింది. ఉప్పు నుంచి పప్పు వరకు, జ్యువెలరీ నుంచి చీరల వరకు ప్రతిదీ నావే అడుగుతుంటుంది. నాకా మొహమాటం, నో అని చెప్పలేను. ఏం చేయాలో అర్థం కావడం లేదక్క.
ఈ ప్రాబ్లం నీకు ఒకదానికే కాదు, చాలా మందికి ఉంటుంది. వేరే వాళ్ళు హర్ట్ అవుతారేమో, సంబంధం పాడవుతుందేమో అని మనకు నచ్చని పనులు కూడా మనము ఎస్ అని చెప్తుంటాము. మనం అనుకుంటుంటాము అడ్జస్ట్ అవ్వడము, అందరి కోసం మంచిగా ఉండడం మంచితనమని. కానీ ఒక్కసారి ఆలోచించు కవిత, నువ్వు మారాల్సింది అందరికీ మంచిగా ఉండడం కాదు, హద్దుల్ని క్రియేట్ చేసుకోవడం. ఎంతవరకు ఎస్ చెప్పాలి, ఎంతవరకు నో చెప్పాలి అని ఒక సర్కిల్ని క్రియేట్ చేసుకోవాలి. నో అని చెప్పడం తప్పేమీ కాదు, అది నీ సెల్ఫ్ రెస్పెక్ట్.
నిజమే అక్క, అతి మంచితనానికి వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. మా ఆయనతో కూడా ప్రతిసారి తిట్టించుకుంటున్నాను.
కవిత, ఇదిగో నేను బ్యూటీ పార్లర్ పోతున్నాను, మా పాప స్కూల్ టైం అయిపోతే పిలుచుకొని రా. అట్లే వీలైతే అన్నం పెట్ట పాపకి, సరేనా?
హలో హలో.
లేట్ గా పోయావు మరి నువ్వు స్కూల్ కి.
నో, నేను చెయ్యను. నీ కూతుర్ని పిలుచుకొచ్చుకున్న తర్వాత బ్యూటీ పార్లర్ కాకపోతే ఎక్కడికన్నా పో, నాకు చెప్పొద్దు.
ఎంత మారిపోయింది పాప. సరేలే, నేనే పిలుచుకొచ్చుకుంటాలే.
అమ్మయ్యా, ఎంత హ్యాపీగా ఉందో అక్క. ఇన్నాళ్ళు నో చెప్పలేక ఎంత సతమత అవుతుంటున్నో.
నీ కథలో నువ్వు హీరో అవ్వాలంటే కొంతమంది కథలో విలన్ అవ్వాల్సిందే.